సౌండ్ ఫుల్ ఆ తాడే పల్లి ఇల్లు ఇక తాళ బేసుకెళ్ళ అభివృద్ధి ఇల్లు అయితే ఎళ్ళు బతుకు నువ్వు తప్పుకుంటే మేలు కోడు జరుగు జగన్ జరుగు జగన్ గాలి గెలిచి వెళ్ళు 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 పక్క సైడ్ ఈ ఒక్క ఛాన్స్ చాలు ఇక నీకు బాగు

రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి కొత్త కంపెనీ ఒకటి లేదు కొత్త ప్రజలు ఒకటి రాదు చదువుకున్న జాబు లేదు జనం మంచి కథలు లేదు కాయ మధ్య గజాయి మొక్కన సేవ్యం సుఖ కుంభకోణము పరిపాలన తక్కువ ఇప్పుడు ఎక్కువ అసెంబ్లీలో బూతులు అలా చెప్పు చేతలు రాష్ట్రం అంటే రాబడి అదిన కడిగి దోపిడి అసలు సుసలులో తాత ప్రభుత్వం జరుగు జగన్

గల్లుండాల మంచి చేసే మలసుండారా అట ఇస్తే కట్టుబడ

వలన వెళ్ళేనప్పుడు నరండి గోజి రేట్ వతారండి మన నోట్ సజెవో ఎలిక్లాని పైటిల తోషి తో వైకి అటిపులలు తో తయార చేయబడిన మాయుక ఆరిస్టి కంపెనీ వారి డాక్టర్ ఆక్టో ఐక్ వాలా డాక్టర్ ఆక్టో ఐక్ బచి సనే డైరెక్ట్ గా కర్పనేంటి ప్రతినిధి ప్రతినిధి వతి కమల కు ప్రచార కు సబ్ చేసుకో చారు వతి కు మినిస్టర్ அது <laughs>